సందర్భంగా ప్రజలందరికీ ఒక విన్నపం మరియు హెచ్చరిక. సంక్రాంతి సందర్భంగా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కూడా మీ గ్రామాల్లో కానీ ఎక్కడైనా కానీ కోడి పందాలు, పేకాటలు, అలాగే ఇంకొన్ని జూద ఆటలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా నిషేధం. ప్రజలందరూ కూడా దీని మీద అప్రమత్తంగా ఉండి మీ గ్రామాల్లో ఎవరైనా ఇలాంటి ఆటలు ఆడిస్తాము లేదా మాకు పోలీసు వారు పర్మిషన్ ఇచ్చారని ఏదైనా అబద్ధాలు చెప్పి ఏదైనా ఎస్టాబ్లిష్ చేస్తున్నా కూడా తక్షణమే మా దృష్టికి తీసుకురండి. కోడి పందాలు వేసేవాళ్ళు కానీ, అలాగే ఈ పేకాటలు ఆడించేవాళ్ళు కానీ కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేయటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి ఈ సంక్రాంతి సందర్భంగా. కాబట్టి ప్రజలందరూ ఉండండి. ఇవన్నీ కూడా చట్టవిరుద్ధమైన పనులు. ఎవరైనా ఇలాంటి చట్టవిరుద్ధమైన పనుల్లో కనుక నిమగ్నమై ఉంటే ఖచ్చితంగా కేసులు కడతాము, వాళ్ళని మళ్ళీ జైలుకు పంపించడం కూడా జరుగుతుంది. అలాగే ఈ పొదిలి సర్కిల్, కొనకనమెట్ల, టీవీపల్లి, అలాగే పొదిలి ప్రాంతాల్లో ఎక్కడున్నా కూడా అసాంఘిక కార్యక్రమాలు జరిగే కొన్ని ప్రాంతాలను మేము గుర్తించడం జరిగింది. అంటే గతంలో కోడి పందాలు వేసిన ప్రదేశాలు, పేకాటలు ఆడించిన ప్రదేశాలు వాటిని గుర్తించడం జరిగింది. అలాగే మరికొన్ని ప్రాంతాల్లో కూడా గుర్తించి వాటిని డ్రోన్ల సహాయంతో నిరంతరం వాటి మీద నిఘా పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాల్లో పాల్పడొద్దు. ఎవరైనా కూడా ఈ డ్రోన్ కెమెరాలకు చిక్కినా కూడా వాళ్ళను అక్కడ గుర్తించి తదుపరి వాళ్ళ మీద కేసులు నమోదు చేసైనా అక్కడి నుంచి పారిపోయిన వాళ్ళని కూడా వెతికి పట్టుకొని వచ్చి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సంక్రాంతి సంబరాల్లో మన సాంప్రదాయ పద్ధతుల్లో పార్టిసిపేట్ చేసి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.
ఇంకోటి.